వీక్షకులకు స్వాగతం, నమస్కారం. సంక్రాంతి పండుగ రైతుల పండుగ. ఆ పండుగ నాడు kodi pandalu, జోదం ఎన్ని తరతరాలుగా కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్న సంగతి మనకు తెలిసిందే. జగన్రెడ్డి పరిపాలనలో గుడివాడ లాంటి ప్రాంతంలో కూడా క్యాసినోలు పెట్టి మరీ ఆడించిన పరిస్థితి మనం చూసాం. ఇవాళ ఏదో కోడి పందెం కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చినాకే kodi pandalu జరుగుతున్నట్టు, కార్యక్రమాలు జరుగుతున్నట్టు విషపుత్రిక వక్రాక్షి సాక్షిలో విషం చిమ్ముతున్న తీరు ఆక్షేపణీయం. ఆ తప్పుడు రాతల మీద, ఆ kodi pandalu మీద, ఆ కార్యక్రమాల మీద వక్రాక్షి చిమ్ముతున్న విషయం మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
kodi pandalu కొత్త అయినట్టు, అంతకుముందు ఎప్పుడు జరగనట్టు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో కానీ, తన తండ్రి రాజశేఖర రెడ్డి 6-7 ఏళ్ల పాలనలో కానీ kodi pandalu లేవన్నట్టు ఆ వక్రాక్షిలో రాసిన నీచపు రాతల్ని, ఆ రైతుల పండగని, ఆ సంబరాలని ఆనందం జరుపుకునే ఆ పండగ కార్యక్రమంలో భాగంగా ఆ kodi pandalu వాళ్ళు చెబుతున్న విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెద్ద పండుగగా భావిస్తారు. అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చే వాళ్ళంతా కూడా, అంటే ఎప్పుడు కూడా ఊర్ల గ్రామాలకు రాని ప్రజలు అక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటారు. సంబరాలు చేసుకునే క్రమంలో సంప్రదాయాన్ని పాటిస్తారు. సంప్రదాయాల్లో భాగంగా kodi pandalu అనేది ఒక సంప్రదాయం. దాన్ని తరతరాలుగా చేసుకుంటున్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది, రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది, గతంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు జరిగింది. ఈ పండుగకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రభుత్వాలు చేసే పని ఏంటంటే, వాళ్ళకు ఇవ్వాల్సింది ఏంటంటే ప్రజలు దేన్ని ఏ సంస్కృతిని అయితే ఆరాధిస్తే, ఏ సంస్కృతి ఉంటారో వాళ్ళని గౌరవించాల్సిన కనీస ధర్మం ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది, ప్రతిపక్షానికైనా ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూస్తున్న అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందనే విషయం చిమ్ముతున్న వైసీపీ ఆర్టికల్స్ కానీ వాటిని చూస్తే అంటే వీళ్ళు ప్రజల పండగని అవమానిస్తున్నారు అనే విషయం అర్థమవుతుంది. ఎందుకు అవమానిస్తున్నారు? ఇక్కడ మరొక మన ముఖ్యమైన విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇక్కడ తను జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అయినందుకు దీన్ని ఏమైనా ఆ విధమైన ఆ కోణం ఏమైనా ఉందా మనం చూడాలి. ఎందుకంటే క్రిస్టియన్ క్రిస్మస్ రోజు పండుగలు చేసుకుంటారు. ఆ పండుగల్ని ఎవరు కూడా హిందువులు ఆక్షేపించరు, వాళ్ళది చేసుకొని ఇస్తారు. ఇక్కడ ఇది ఒక సంప్రదాయంగా వస్తున్న పండుగను ఆక్షేపిస్తున్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా దీనికి ఒక ఇష్యూ కావాలి. అంటే వైసీపీకి మనం గత సంవత్సరంన్నర కాలంగా చూసుకున్నట్టయితే అది మంచా చెడ, దాంట్లో మంచి చెడులకు సంబంధం లేదు. ఏదో ఒక ఇష్యూ తీసి ఒక కూటమి ప్రభుత్వాన్ని ఏదో విధంగా వాళ్ళని బ్లేమ్ చేయాలి, బంధం చేయాలంటే ఒక అంశం కావాలి. అంశంలో తీసుకునేదంటే kodi pandalu, జూదం అనే దాన్ని వాళ్ళు పైకి తీసుకురావడం జరిగింది. ఇలాంటి సంప్రదాయాలు మన దగ్గరనే కాదు, మన తమిళనాడులో కూడా చూడడం జరిగింది. తమిళనాడులో ఇంకా డేంజరస్ గేమ్ ఆడుతున్న దాన్ని కూడా మనం జల్లికట్టు డేంజరస్ గేమ్ యాక్చువల్గా అయితే అది సుప్రీంకోర్టు నిషేధించింది. నిజం చెప్పాలంటే సుప్రీంకోర్టు ఇది ప్రమాదకరమైంది, ప్రాణాంతకరమైంది అని చెప్పి జల్లికట్టును సుప్రీంకోర్టు నిషేధిస్తే అక్కడున్న రాజకీయ పార్టీలన్నీ కలిసి ధర్నా చేసి ఢిల్లీ మెడలు వంచి సుప్రీంకోర్టు చేసిన దాన్ని, ఆ తీర్పును వ్యతిరేకిస్తూ పార్లమెంట్లో చట్టం చేస్తూ దీన్ని ఆడుకోవచ్చు అనే దానికి ఆ ప్రతిపక్షాలు అక్కడ తీసుకురావడం జరిగింది అధికార పక్షంతో పాటు. అంటే వాళ్ళ ఒక సాంప్రదాయాన్ని గౌరవించడానికి అక్కడ పక్షాలు ఇష్టపడడం జరిగింది. ఇక్కడ దీన్ని అంటే ఏదైనా వ్యతిరేకించడమే పనిగా పెట్టుకున్న ఒక జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ, పత్రిక కానీ, తన వెనుక ఉన్న మనుషులు కానీ, తన తోటి జర్నలిస్టులు కూడా అందరూ చేస్తున్న పని ఏంటంటే ఏదైనా సరే ఈ ప్రభుత్వ హయాంలో ఏది జరిగినా దాన్ని విమర్శించాలి అనే క్రమం తప్పిస్తే అందులో ఎలాంటి వాళ్ళు ఆర్టికల్స్ కానీ వాళ్ళు రాసిన దాంట్లో ఎలాంటి నిజాయితీ లేదు. ఇప్పుడు ప్రజలు చేసుకున్న ఇంత సంబరంగా ఈ 3 రోజుల పాటు, ఒక వారం రోజుల పాటు ప్రజలు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి చేసుకున్న పండగను అవమానించినట్టుగా మనకు కనిపిస్తుంది.
అంటే ఆరుగాలం కష్టపడ్డ రైతులు పండగ నాడు పంటలు వస్తాయి, ధాన్యం అమ్ముకుంటారు, డబ్బులు వస్తాయి. ఆ సందడిలో, ఆ సరదాలో ఆ కష్టాన్ని మర్చిపోవడానికి ఆట విడుపుగా సాగే పండుగ సంక్రాంతి పండుగ. ఆ సంక్రాంతి పండుగలో భాగమే కోడి పందాలు కానివ్వండి, లేదంటే పేకాటగా ఏదైనా కానివ్వండి, వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు, ఆక్షేపిస్తున్నారు, అల్లరి చేస్తున్నారంటే అంటే రైతుల్ని డైరెక్ట్గా విమర్శించినట్టే కనిపిస్తూ ఉంది, అవమానించినట్టే కనబడుతూ ఉంది.
ఖచ్చితంగా అవమానించినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళ సరదాలని చేసుకోకుండా కనిపిస్తుంది. ఎందుకంటే సంవత్సరం పొడుగునా చేసుకునే పండగ కాదు. ఇప్పుడు నువ్వు గత హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో క్యాసినో జరిగింది. క్యాసినో జరిగిందంటే అదొక ఆట. ఆ ఆటకు ఒకసారి బలైన తర్వాత అందులోనే మునిగి తేలే అవకాశం ఉంటుంది. అది జూదంలాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఇది జూదం కాదు, అంటే ఒక ఆట విడుపులాగా ఉంటుంది. ఒక అంటే ఈ సంప్రదాయంలో, ఈ సంస్కృతిలో భాగం kodi pandalu, ఈ పేకాట అనేది ఒక భాగం మాత్రమే. మిగతా అన్ని చూడట్లేదు వాళ్ళు. మిగతా వాళ్ళు అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కలుస్తుంటారు, ముగ్గులు వేసుకుంటారు, సంక్రాంతి సమయం 3 రోజులు పండుగ చేసుకుంటారు, వచ్చిన ధాన్యానికి సంబంధించిన వీటిని అమ్ముకుంటారు. అంటే ఇందులో ఇవన్నీ మిడి ఉన్నాయి. వాళ్ళకంటే ఏం కనిపిస్తుంది అంటే ఓన్లీ ఇదొకటే కనిపిస్తుంది. కానీ ఈ పండగల్లో భాగంగా మనం ఎక్కడో పెళ్ళిళ్ళకో పేరంటాలకు వెళ్ళిన సందర్భంలో కూడా కొంత అంటే ఆట విడుపుగా ఉన్నప్పుడు కొంత ఆడుకోవడము, కార్డ్స్ పత్తాలు లాంటివి ఆడుకోవడం ఇలాంటివి చేస్తుంటారు. ఎందుకంటే చాలామంది కలిసిన చోట ఏదో ఒక ఆట విడుపు ఉండాలని చేసుకుంటారు. కాబట్టి ఆ సందర్భంలో కుటుంబ సభ్యులందరూ కూడా వస్తుంటారు. కాబట్టి అక్కడ ఆట విడుపుగా చేసుకునే దానిలో భాగంగా kodi pandalu అనేది సంప్రదాయబద్ధంగా వస్తున్న కోడి పందాలను ఆచరిస్తుంటారు. కాబట్టి వాళ్ళు పూర్తిగా సంక్రాంతి పండుగకు సంబంధించిన పూర్తి సంబరాలు చూడకుండా ఒకే కోణంలో చూసి దీన్ని విమర్శిస్తూ వారు ఎవరైతే పండగ చేసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా అవమానిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సంక్రాంతి పర్వదినాన 3 రోజులు ఆట విడుపు కోసం రైతులు ఆనందం కోసం kodi pandalu నిర్వహించుకుంటామంటే ఆక్షేపిస్తున్న జగన్మోహన్ రెడ్డి వక్రాక్షి. జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి 365 రోజులు ప్రజలను దోచుకుంటూ, రాష్ట్రాన్ని దోచుకుంటూ, రాష్ట్ర అభివృద్ధికి అడ్డం పడుతూ చేసే నీచ రాజకీయాన్ని ఖండిస్తూ సంక్రాంతి పర్వదినాన్ని ఆక్షేపిస్తున్న నీచ రాతలతో దుష్ప్రచారం చేస్తున్న సాక్షికి గుణపాఠం చెప్పిన భరత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.